Welcome to YoYo Cine Talkies. South ఇండస్ట్రీకి హీరోయిన్స్ కావలెను. అవునండి బాబు, సౌత్ సినిమాల్లో చూసిన హీరోయిన్స్నే చూసి చూసి బోర్ కొట్టేస్తుంది ప్రేక్షకులకు. కాజల్ లేదంటే తమన్నా, కాకపోతే సమంత. ఇంతకు మించి పెద్ద సినిమాల్లో హీరోయిన్సే ఉండడం లేదు. హీరోలకు కూడా వీళ్ళంటే మొహం మొత్తింది. అందుకే కొత్త హీరోయిన్స్ కోసం వేట మొదలైంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంది ఓ లక్కీ గర్ల్. ఎవరా సుందరాంగి? మీరే చూసేయండి. సౌత్ ఇండియాలో హీరోయిన్ల కొరత మామూలుగా లేదు ఇప్పుడు. ముఖ్యంగా స్టార్ హీరోల సరసన నటించే కథానాయకుల్ని ఎంపిక చేయడానికి చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. గత ఐదారేళ్లలో సౌత్ సినిమాను ఏలిన కాజల్ అగర్వాల్, తమన్నా, సమంత ఈ మధ్య జోరు తగ్గించేశారు. ప్రతి స్టార్ హీరోతోనూ వీళ్ళు ఒకటికి మించి సినిమాలు చేసేయడంతో మళ్లీ వాళ్లనే ట్రై చేద్దామంటే ఇబ్బందిగా ఉంది. దీంతో పెద్ద సినిమాలకు వేరే హీరోయిన్ల కోసం వెతకాల్సి వస్తుంది. ఈ క్రమంలో హీరోల స్ట్రక్చర్కు తగ్గ హీరోయిన్లను ఎంచుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాంటి హీరోలకు కూడా హీరోయిన్లను సెట్ చేయడం కష్టమైపోతుండడం ఆశ్చర్యం కలిగించే విషయమే. ఇలాంటి తరుణంలో అందం, అభినయం రెండూ కలిసిన కీర్తి సురేష్కు ఒకదాని వెంట ఒకటి బంపర్ ఆఫర్లు తగిలిస్తున్నాయి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ సరసన ఛాన్స్ పట్టేసింది కీర్తి. త్రివిక్రమ్ దర్శకత్వంలో పవన్ చేయబోయే సినిమాలో లీడ్ హీరోయిన్ ఆమె. మరోవైపు మహేష్ బాబు కొత్త సినిమాకు కూడా ఆమె కథానాయిక అంటున్నారు. ప్రస్తుతం మురుగదాస్ దర్శకత్వంలో చేస్తున్న సినిమా తర్వాత జనవరి నుంచి కొరటాల శివ సినిమాను మొదలు పెట్టనున్నాడు మహేష్. ఈ సినిమాకు హీరోయిన్ రేసులో కీర్తి ముందంజలో ఉంది. ఆమె దాదాపుగా ఫైనలైజ్ అయినట్లే అని కూడా చెబుతున్నారు. అదే నిజమైతే ఒకేసారి పవన్, మహేష్ లాంటి సూపర్ స్టార్లతో సినిమా చేస్తున్న కీర్తి తెలుగులో స్టార్ హీరోయిన్ స్టేటస్ సంపాదించేసినట్లే. నెక్స్ట్ బిగ్ హీరోయిన్ ఆమె అయ్యేట్లుంది. నిజానికి కీర్తి మురుగదాస్ సినిమాల్లోనే మహేష్ సరసన నటించాల్సింది. ఆమె పేరును ముందు పరిశీలించారు కూడా. కానీ తరువాత రకులు తీసుకున్నారు. కానీ ఆ ఛాన్స్ మిస్ అయినందుకు కీర్తి బాధపడాల్సిన పని లేకుండా మహేష్ తర్వాతి సినిమాను పట్టేసినట్లే కనిపిస్తోంది.